విజయవాడలో వరదల బీభత్సం అనేది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో భాగంగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలోని మహిళలందరూ కూడా తమ వంతుగా అందరూ కూడా విజయవాడ వరద బాధితులకి సహాయం చేయాలని నిశ్చయించుకున్నారు. దానిలో భాగంగా ప్రతి స్వయం సహాయక సంఘ మహిళలు 10 రూపాయలు చొప్పున వారికి సహాయం చేయాలని స్వచ్ఛందంగా వారే వచ్చి ఈ రోజున సంఘం నుంచి సమాఖ్యకు, సమాఖ్య నుంచి పట్టణ సమాఖ్యకు వేయడం జరిగింది. మన పట్టణంలోని 8,000 మంది మహిళలు కలిసి తలా 10 రూపాయల చొప్పున ఈ రోజున పట్టణ సమాఖ్యకు వేయడం జరిగింది. అవి మొత్తంగా 79,400 రూపాయలను ఈరోజు గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు మరియు పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఎండి మెప్మా వారి రిలీఫ్ ఫండ్కి వారి ద్వారాగా ముఖ్యమంత్రి వర్యులకి ఈ చెక్కును చేరవేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మాకు సహకరించిన స్వయం సహాయక సంఘాలు, ఆర్పీలు మరియు మా సిఓలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మెప్మా తరఫున తెలియజేస్తాం.